నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Vallabhaneni Vamsi arrest అయిన సంగతి అందరూ తెలిసిన విషయమే. హైదరాబాద్లోని మైహోమ్ భుజాలో ఆయన విజయవాడకు సంబంధించిన పడమటలంక పోలీసులు వచ్చేసి అరెస్ట్ చేసుకుని తీసుకున్న వెళ్ళిన సంగతి అందరూ తెలిసిన విషయమే. ప్రస్తుతానికైతే మాత్రం నిన్న ఆయన్ని కోర్టులో రిమాండ్ తరలించారు. ప్రస్తుతానికైతే ఆయనకి పన్నెండు రోజులు రిమాండ్ అయితే కోర్టు విధించడం జరిగింది. ఈ పన్నెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం కూడా Vallabhaneni Vamsi ఫోన్ కోసం వెతుకులాట అయితే ప్రారంభించారు. వెతుకులాట అయితే ప్రారంభించారు. యాక్చువల్గా అయితే ఫోన్ ఉంది. అసలు ఆ ఫోన్ ఎప్పుడు ఉంది, ఎక్కడుంది, ఎలా ఉంది, ఇది మనం మాట్లాడుకుంటే యాక్చువల్గా వల్లభనేని వంశీని విజయవాడ సంబంధించిన పడమటలంక పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు vallabhaneni vamsi అప్పుడు హైదరాబాద్లోని my home భుజ అపార్ట్మెంట్స్లో అయితే ఆయన ఉండడం జరిగింది. వాళ్ళు వచ్చేసరికి, పోలీసులు వచ్చేసరికి డోర్ తీయగా డోర్ కొట్టగానే అప్పుడు ఆయన ఫోన్ మాట్లాడుతూ వస్తున్నారు. సో అప్పుడు ఆ టైంలో ఫోన్ ఆయన చేతిలో ఉంది. చేతిలో ఉండేసరికి సడన్గా పోలీసులు వచ్చేసరికి సార్ ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి వస్తాయని బాత్రూంలోకి వెళ్ళి ఆ ఫోన్ మాట్లాడేసరికి ఇంకా ఎంతసేపటికి ఆయన రాకపోవడంతో ఈ పోలీస్ స్టేషన్ ఈ పోలీసులు ఈ పోలీసుల్లో ఒకరైనా ఒక పోలీసులు వెళ్ళి ఒక కానిస్టేబుల్ వెళ్ళి డోరు అంటే వాష్రూమ్ డోర్ వెళ్ళి కొట్టడానికి అయితే ప్రయత్నించాడు. అప్పుడు వంశీ బయటకు వచ్చి ఎందుకు వాష్రూమ్ డోర్ కొడుతున్నావు అని ఫోన్ లాక్కోబోతుండగా కానిస్టేబుల్ ఆ ఫోన్ కోసం కానిస్టేబుల్తో వాగ్వాదానికి దిగారు అనే ఒక వార్త కూడా వస్తుంది. సో యాక్చువల్గా అయితే ఫోన్ ఆయన దగ్గరే ఉంది, ఆయన ఇంట్లోనే ఉంది. సో ఆ టైంలో పోలీసులు పోలీసులు పెద్ద పట్టించుకోలేదు ఆయన ఫోన్ని. సో ఆయన ఫోన్ మాట్లాడుతున్నారు, సరే ఇంకా ఫోన్ ఆ బెడ్ మీద ఇసిరేసేసి వెళ్ళిపోయారు. వాళ్ళ భార్యతోనూ వాళ్ళ అనుచరులతో ఒక మాట చెప్పేసి వెళ్ళిపోయారు అన్నట్టుగా అయితే ఒక వార్త అయితే వచ్చింది యాక్చువల్గా అయితే. సో ఆ వెళ్ళిపోయే క్రమంలో విజయవాడకి వెళ్ళిన తర్వాత పడమట లంక పోలీసులకి అరే రే తప్పు చేశామే, ఫోన్ మర్చిపోవచ్చాం, మెయిన్ ఆధారం అదే కదా, ఆ ఫోన్లో అన్నీ ఉండి ఉంటాయి, ఎవరెవరితో ఏం మాట్లాడాడు, ఏంది కథ, ఏంది కార్ఖానా అన్నీ ఇంట్లో ఆ ఫోన్లో ఉంటాయని ఆ ఫోన్ కోసం అయితే మళ్ళీ వెతుకులాడైతే ప్రారంభించారు. అసలు ఆ ఫోన్ నెంబర్ ఏంటి, దేనికి అంతలా వెతుకులాడుతున్నారు ఆ ఫోన్ కోసం ఒకసారి విందాం. రాసుకొని వచ్చి గుర్తుండదు కదా మళ్ళీ, అందుకని nine four nine double one double two six four six four four మళ్ళీ చెప్తున్నానండి, nine four nine double one double two six double four. So ఇది వల్లభనేని వంశీకి సంబంధించిన ఫోన్లో ఉన్న నెంబర్, ఈ నెంబర్ ఇది. సో యాక్చువల్గా అయితే ఈ నెంబర్ కలవట్లేదంట. ఎప్పుడైతే ఈయన అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఈ నెంబర్ కలవట్లేదు. ఇది ఆయన ఫోన్ నెంబరే, ఆయన మొబైల్ నెంబరే, కలవట్లేదంట. అరెస్ట్ అయ్యి జైలుకి పోయేసరికి అలా ఇంటికి వెళ్ళి మళ్ళీ పోలీసులు వచ్చేసరికి మైహోమ్ భుజ అపార్ట్మెంట్స్లో పోలీసులు ఫోన్ కోసం దూరాడుతుంటే ఫోన్ కనపడట్లా. ఊరి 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 తప్పు చేసామే అసలు ఆ రోజు మన ఫోన్ లేకుండా అయిపోయేది అని పోలీసులు మొన్న భావించారంట కోర్టుకు వెళ్ళి ఆయన ప్రొడ్యూస్ చేసినప్పుడు. ఇంకా ఫోన్ కనపడిద్దా, ఆ ఫోన్లో కీలకమైన ఆధారాలు ఉన్నాయని, ఇప్పుడు ఎవరైతే ఈ కేసులో కీలకంగా ఉన్న పన్నెండు మందికి సంబంధించిన ఈ కాల్ డేటా, కాల్ హిస్టరీ, ఏం మాట్లాడుకున్నారు, ఏం చాటింగ్స్ ఉన్నాయని పూర్తి వివరాలు మొత్తం కూడా ఆ ఫోన్లో ఉన్నాయని పోలీసులు భావిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకు ఈ విధంగా పోలీసులు ఆ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నారంటే దాంట్లో ఏదో ఉంది.
రీసెంట్గా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం సరే ఇది కంప్లీట్ చేసే ముందు ఆ ఫోను కనబడట్లేదు మీన్స్ అంటే వాళ్ళ భార్య కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో అనుచరులు సంథింగ్ ఎవరో తీసి దాపెట్టి ఉంటారు. వంశీ వెళ్ళేటప్పుడు ఒక సై చేసి ఉంటాడు, ఫోన్ జాగ్రత్త అది అని. సో వాళ్ళు ఆ ఫోన్ అయితే దాపెట్టేశారు. ఇంకా ఫోన్ కనపడదు, బ్రహ్మదేవుడు వచ్చేది కనపడదు ఆ ఫోన్, ఇంకా బ్రహ్మదేవుడు వచ్చినా కనపడదు. సో గతంలో కూడా మనం చూసుకోవచ్చు, విజయసాయిరెడ్డి ఫోన్ కూడా ఈ ఎట్లానే కనపడకుండా పోయింది. విజయసాయిరెడ్డి ఫోన్ కూడా ఈ విధంగానే కనపడకుండా పోయింది. దేనికంటే అప్పుడు లిక్కర్ స్కామ్ అనేది బాగా దందా మొదలైంది. లిక్కర్ స్కామ్ ఆ టైంలో ఢిల్లీ సంబంధించిన కేజ్రీవాల్, కవిత, మన ఏపీకి సంబంధించిన మరొక అతను, వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. అప్పట్లో అరెస్ట్ అయ్యే క్రమంలో వాళ్ళతో chattings, phone history, phone data మొత్తం కూడా విజయసాయిరెడ్డి సంభాషణ ఉన్నాయని పోలీసులు భావించినప్పుడు విజయసాయిరెడ్డి ఫోన్ కూడా కనపడాలి ఆ టైంలో. ఆ టైంలో ఆ ఫోన్ కూడా కనపడలా. సో యాడికి వెళ్ళి నీ ఫోన్లు అన్నీ విజయవాడలో ఉన్నప్పుడే కనపడాలి ఆ ఫోన్ కూడా. సో మనం చూసుకోవచ్చు, గతంలో ఏదో సినిమా ఉంది, శివమణి సినిమాను సంథింగ్ ఏదో nine four nine double one అని అందరి నెంబర్ ఫోన్ చేస్తూ ఉంటారు. అట్లా రెండు రోజుల నుంచి వంశీ నెంబర్కి అందరూ ఫోన్ చేస్తూనే ఉన్నారు. అప్పట్లో ఇంక శివమణి ఏదో బంగాళాఖాతంలోనే అడిగేసాడు. ఇప్పట్లో వంశీ వాళ్ళ అనుచరులు అందరూ కలిసి నాగార్జున సాగర్లోనో లేకపోతే హైదరాబాద్లో ట్యాంక్ బండ్లో ఉన్న హుసేన్ సాగర్లో నా ఫోన్ వేసి ఉంటారని అందరూ భావిస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా అయితే ఆ ఫోన్లో చాలా క్లారిటీ అయిన ఇన్ఫర్మేషన్ ఉందని, ఎవరైతే పన్నెండు మంది నిందితులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పూర్తి డేటా మొత్తం ఆ ఫోన్లో ఉందని ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం అయితే భావిస్తుంది. ఒకవేళ Vallabhaneni Vamsi అరెస్ట్ కాకుండా బెయిల్ మీద కనుక బయటకు వచ్చాడే అనుకో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో అది విఫలమైనట్టే, పోలీస్ యంత్రాంగం అయితే పూర్తిగా విఫలమైనట్టే. ఎందుకంటే మెయిన్ ఎవిడెన్స్ అనేది ఆ ఫోను. ఆ ఫోన్లో ప్రతి ఒక్కటే ఉంటుంది. జగన్కి ఎప్పుడు ఫోన్ చేశాడు, బా లేకపోతే సంథింగ్ వీళ్ళ అనుచరులకు ఎప్పుడు ఫోన్ చేసి ఉంటారు, ఎప్పుడు సత్యవర్ధన్ ఎతకొచ్చి ఎతకరమ్మని అని ఉంటాడు, సత్యవర్ధన్ ఎందుకు కొట్టమని ఉంటాడు, సత్యవర్ధన్తో మాట్లాడిన మాటలు ఏంటి, సత్యవర్ధన్తో మాట్లాడిన దూషణలు ఏంటి, ఎక్కడ తరలించాడు, హనుమాన్ జంక్షన్ హనుమాన్ జంక్షన్ అంటున్నారు, వైజాగ్ అంటున్నారు, హైదరాబాద్ అంటున్నారు, అసలు ఆ సత్యవర్ధన్ ఎక్కడ తీసుకెళ్లారు అనే పూర్తి అంశాలు కూడా ఆ ఫోన్ బయటకు వస్తే మొత్తం క్లారిటీ అండ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇందా చెప్పారు ఒక నెంబరు, ఆ నెంబర్ అందరూ ఫోన్ కొడతా ఉండండి, కొంచెం ఫోన్ ఎత్తి పెట్టండి అందరూ. పోలీసులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మీరు సహాయం చేయాలి. ఎందుకంటే ఆ ఫోన్ కనపడాలంటే మీ అందరూ డైలీ కాంటాక్ట్లోకి వెళ్ళి ఆ నెంబర్ టైప్ చేస్తూ ఉండండి. ఆ ఫోన్ దొరికిందనుకో పదివేలు ఇస్తారు మళ్ళీ మీకు రివార్డు కింద పోలీసులు.
సో యాక్చువల్గా అయితే ప్రస్తుతం అయితే ఆయన ఫోన్ కనపడట్లేదు. ఆయన ఫోన్ ఎత్తికి పెట్టండి, కానీ కనీసం కొంచెం పోలీస్ యంత్రాంగం కూడా కొంచెం వెనకబడుతున్నట్టు మనకు కనబడుతుంది. ఎందుకంటే ఆయన అరెస్ట్ అయ్యి సుమారు మూడు రోజులు కావస్తుంది, నాలుగు రోజులు ఎంటర్ అవుతుంది. రేపు పొద్దున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి కలవబోతున్నారు అన్నట్టుగా అయితే ఒక ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం నేపథ్యంలోనే ఖచ్చితంగా రేపొద్దున కనుక ఆయనకి బెయిల్ కనుక వస్తే రాష్ట్ర ప్రభుత్వం విఫల విఫలమైనట్టే, పోలీసు యంత్రాంగం పూర్తిగా విఫలమైనట్టే. ఎందుకంటే కళ్ళ ముందు నిందితుడు కనపడ్డాడు, కళ్ళ ముందు ఆయన మాట్లాడే ఫోన్ కనపడింది, కానీ పోలీసులు తప్పిదం వల్ల ఆ ఫోన్ మర్చిపోయి ఇచ్చారు. లేకపోతే వంశీ జైలుకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ ఫోన్ కనపడగా కనపడదు అంతే. ఎందుకంటే ఇంకా ఒక్కసారి ఈ కేసు అనేది ఇంత స్ట్రాంగ్ మేడకు చుట్టుకుంటుంది కాబట్టి ఒకవేళ ఈ కేసులో అరెస్ట్ అయితే అరెస్ట్ అయితే జైలుకి వెళ్తే సుమారు ఏడేళ్ల పాటు బెయిల్ అయితే రాదు. ఎందుకంటే S C S T S C S T atrocity కేసుల్లో సుమారు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఆ ఫోన్లో కాల్ రికార్డింగ్స్ ఉంటాయి కదా, కులానికి సంబంధించిన బూతులు దూషణలు మాట్లాడినప్పుడు కాల్ రికార్డింగ్స్ ఉంటాయి కదా, అవి కనుక పోలీసులు ఎవిడెన్స్గా కోర్టుకు సబ్మిట్ చేస్తే కోర్టు దాన్ని పరిగణనలోకి తీసుకొని వంశీకి శిక్ష పడే విధంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ ఫోన్ కోసం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా పటిష్టమైన చర్య తీసుకుని ఆ పోలీసు అందరూ కలిసి కూడా ఆ ఫోన్ని వెతుకులాడాలి. ఇంకా ఆ ఫోన్ దొరకదు యాక్చువల్గా, అది వదిలేసుకోవడం, కానీ మీ ప్రయత్నం మీరు చేయాలి. ఒకవేళ ఆ ఫోన్ దొరక ఫోన్ కనుక దొరకకపోతే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తాడు బెయిల్ మీద. మళ్ళీ ఎప్పట్లోనే అక్రమాలు దందాలు సాధిస్తూనే ఉంటాడు. ఎవరైతే ఆయన మీద ఎదురు తిరిగారో, ఎవరైతే సత్యవర్ధన్ కానీ లేకపోతే కిరణ్ కానీ వాళ్ళ బ్రదరు, మళ్ళీ వాళ్ళ మీద ఆగడాలు సృష్టిస్తూనే ఉంటారు. ఆ ఫోన్ కొంచెం ఎదిగి పెడితే పోలీసులు కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అసలు ఆ ఫోన్లో ఏముంది అందరూ కూడా చాలా తెలుసుకోవాల్సిన విషయం ఇదే. పూర్తి కాల్ డేటా, వాళ్ళ బయోడేటా, ఎవడు ఎవరితో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఏ విధంగా అతను సత్యవర్ధన్ తిట్టారు, ఏ విధంగా కొట్టమని చెప్పారు, ఎక్కడికి తరలించారు, ఏంది కథ కార్ఖానా అన్నీ ఆ phone recordings, voice calls, WhatsApp history, చాట్స్లు అన్నీ ఉంటాయి. ఆ ఫోన్ పట్టుకుంటే అన్ని ఆధారాలు మొత్తం బయటకు వస్తాయని పోలీసు యంత్రాంగం అయితే భావిస్తుంది.